కావ్య వాళ్ళ బావ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అక్కడికి రాజు వస్తాడు. హలో నమస్తే తమ్ముడు అన్నయ్య, ఎలా ఉన్నావు? కాలు నొప్పి తగ్గిందా? నేను నిన్నే రమ్మందామని అనుకున్నా, ఇంతలో నువ్వే వచ్చావు అని అంటాడు రాజు. పర్లేదు అన్నయ్య, నీకెందుకు ఇబ్బంది అని నేనే వచ్చాను అని చెప్తాడు. ఏంటి మీ ఇద్దరు ఎక్కడికో వెళ్దామని రెడీ అవుతున్నట్టు ఉన్నారు అని అంటాడు. ఆ ఏం లేదు అన్నయ్య, అలా బయటకు వెళ్దాం అనుకుంటున్నామని అంటాడు. వెళ్ళండి వెళ్ళండి పర్లేదు, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, నేను పంపిస్తాను. పోనీ సినిమాకు వెళ్తారా, గుడికి వెళ్తారా, పార్కు వెళ్తారా, కావాలంటే నా కార్ కీస్ కూడా ఇస్తాను, వెళ్ళండి అంటూ తన కార్ తాళాలు తీసుకువచ్చి వాళ్ళ చేతిలో పెడతాడు. ఒక్కసారి అలా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి బావ అన్నయ్య మొహం అలా మాడిపోయింది, నేను ఏమైనా ఫీల్ అవుతానని అనుకోకండి, నాది చాలా బ్రాడ్ మైండ్, నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, వెళ్ళండి వెళ్ళండి, ఎంతసేపు అయినా తిరిగి రండి, ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడతాను అంటూ నవ్వుకుంటూ వెళ్తాడు. ఏంటి బావా మా ఆయన ఇలా తయారయ్యాడు? తెలియదు బుజ్జి, ఇప్పుడు ఏం చేద్దాం బావా, అదే నాకు అర్థం కావడం లేదు అంటూ తల పట్టుకొని కూర్చుంటారు ఇద్దరు. అసలు రాజు ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఇప్పుడు తెలుసుకుందాం. కావ్య వాళ్ళ బావ ఇద్దరు కలిసి ఇలా మాట్లాడుకోవడం, సరదాగా ఉండడం రాజుకు నచ్చలేదు. వీళ్ళకు ఎలాగైనా అడ్డుకట్ట వేయాలంటే ఏదో ఒక ప్లాన్ వేయాలి అని బాగా ఆలోచిస్తాడు. వాళ్లకు నేను దూరంగా ఉండమని చెప్తే ఇంకా ఇంకా దగ్గరగా అవుతున్నారు, అదే వాళ్ళని నేను దగ్గరగా ఉండమంటే దూరం అవుతారు అని ఆలోచించి ఇలా మాట్లాడతాడు. ఈ స్వరాజ్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో వాళ్ళకు నేను చూపిస్తా
అనుకుంటాడు. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.